నేను తెలియకుండానే వచ్చాను, తెలియకుండానే ఇంత ఆదరణ పొందాను. మా అబ్బాయి యొక్క ప్రేరణ చేత నేను ఈ మాధ్యమంలోకి రావడం జరిగింది.
హ్మ్.
అంటే అప్పుడు టిక్ టాక్ అనేది ఉండేది.
హ్మ్.
ఆ టిక్ టాక్ వెళ్ళిపోయిన తర్వాత మా అబ్బాయి యొక్క ప్రేరణ చేతే యూట్యూబ్ అనేటటువంటిది ప్రారంభం చేశాను.
హ్మ్.
నాకు వంట చేయడం అంటే మక్కువ.
హుహుహు.
నాకు చిన్న ప్రాయంలో మా అమ్మగారు నేర్పిన అభ్యాసన.
హ్మ్.
ఆ తర్వాత ఈ ఇన్స్టా మాధ్యమంలోకి రావటం, నాకు తెలిసిన వంటకాలన్నీ చెప్పడం వల్ల ఈ రోజున ఈ వేదిక మీదకి రావడానికి నా అభిమానుల యొక్క ప్రోత్సాహమే నన్ను ఇంతవరకు తీసుకొచ్చింది.
సో, అసలు ఎ ఎలా ఇది జరిగింది అసలు ప్రాసెస్?
మా పిల్లలు పాఠశాలలో చదువుకునేటప్పుడు పిల్లలు ఎప్పుడు వచ్చినా వాళ్ళకి కావాల్సిన పదార్థాలు చేస్తూ ఉండటం, అలాగే అనేక మంది పాఠశాల నుంచి అనేక మంది మన ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళకి కావాల్సినవన్నీ చేసి పెట్టడం, ఈ విధంగా జరిగేదన్నమాట.
హ్మ్. హ్మ్.
అప్పుడు మా అబ్బాయి అన్నాడు, నాన్న మనం వంటలు చేస్తూ ఉంటావు కదా, ఇదే వంటలు మనం ఈ ఛానల్ ద్వారా చూపిస్తే అనేక మందికి ప్రయోజనకరంగా ఉంటుందని చెప్పి పిల్లాడు ప్రేరణ చేశాడమ్మా. తద్వారా నేను అప్పుడు ప్రారంభం చేశాను అన్నమాట.
హ్మ్.
అలా ప్రారంభం చేసి ఆ విధంగా వంటలు, జీవితానుభవంతో వచ్చినటువంటి మాటలతో పాటు కొన్ని ఆ విషయాలు, ఇలాగ భక్తిపరమైనటువంటి కొంచెం సంగీతం నేర్చుకోలేదు కానీ పాడాలన్న కుతూహలం చేత వచ్చిరన్నట్టుగా పాటలు, ఇలా అన్ని అంశాలతో పాటు ఈ విధంగా మాధ్యమంలో ఉన్నానన్నమాట.
<chuckles> అవును. పాటలు పాడుతూ హ్మ్.
నిజంగా నాకు తెలియదమ్మా యథార్థం, ఇంత ఆదరణ పొందుతానని నాకు నిజంగా తెలియదు.
హ్మ్. దేవుడి కృప.
అంతేనమ్మా, భగవంతుని కృప.
ఓ